శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి మున్సిపల్ పాఠశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులచే ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తం ర్యాలీ చేశారు. ప్లాస్టిక్ వాడకం వల్ల జరిగే అనర్థాలను హెచ్ఎం బృందాదేవి విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థిని పూజశ్రీ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక దుష్ఫలితాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్లాస్టిక్ వాడకాన్ని మానేసి పర్యావరణాన్ని రక్షిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
Containers, water bottles, water glasses, plastic bags అనేవి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కిందకు వస్తాయి. వీటికి బదులుగా మనం ఆల్టర్నేటివ్గా స్టీల్ వాడచ్చు, క్లాత్ బ్యాగ్స్ వాడచ్చు, రీసైకిల్ అయ్యేటువంటి ఆకులతో తయారు చేసినటువంటి వస్తువులు వాడచ్చు. అంటే స్టీల్ చెక్కతో తయారు చేసినటువంటి విస్తరాకులు కావచ్చు, పేపర్ ప్లేట్స్ కావచ్చు, పేపర్ గ్లాసెస్ కావచ్చు వాడాలి. ప్లాస్టిక్ని తగ్గించాలి. ఈ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం వల్ల మన చుట్టూ ఉండేటువంటి పర్యావరణానికి, జలచరాలకి, జంతువులకి ప్రాణహాని కలుగుతుంది. కాబట్టి వీటన్నింటినీ తగ్గించడం కోసం మీకు అవగాహన కల్పించడానికి ఈ స్లోగన్స్ అనేవి ఒక్కొక్కరు వచ్చి చెప్తారు.
అందరికీ నమస్తే. నా పేరు you Poojasri. నేను శ్రీ సరస్వతి బాయి మున్సిపల్ హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. ప్రతి నెల 3వ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే థీమ్ మీద మాకు ఈ శనివారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద ప్రభావాల గురించి చెప్పారు. దాని గురించి ఈరోజు మాట్లాడుదాం. అసలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఏంటి? ఇవి ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వస్తువులు. Plastic bags, plastic covers, plastic straws మొదలైనవి ఇందులో ఉన్నాయి. అసలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఏంటి? సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒకసారి వాడితే చాలు అని పడేసే ప్లాస్టిక్ వస్తువులు. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల మనకి నష్టాలు, పర్యావరణానికి ఎలా హాని కలిగిస్తుంది? ఈ ప్లాస్టిక్ మన నదులలోకి, భూమిలోకి, సముద్రాలలోకి చేరి మన పర్యావరణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ప్లాస్టిక్ను అవాయిడ్ చేయాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను మళ్ళీ మళ్ళీ వాడకూడదు. ప్లాస్టిక్ వ్యర్థాలను సరిగ్గా పారవేయాలి. ప్లాస్టిక్ వ్యర్థం వల్ల కలిగే నష్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలి. మనమందరం కలిసి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను అవాయిడ్ చేసి మన ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడుదాం. ధన్యవాదాలు.